సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ అడవి కాచిన వెన్నెలలు. రచన కస్తూరి మురళీకృష్ణ. రాధ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చిందని వినగానే నవ్వుకుంది శశికళ. నేను రాధని కలిసి వస్తాను. రేపు ఇంటికి వచ్చేసరికి ఆలస్యమవుతుంది ఇంట్లో చెప్పి బయలుదేరింది శశికళ. రాధ శశికళ కలిసి చదువుకున్నారు. మొదటి నుంచి రాధ అందరికన్నా భిన్నంగా ఉండేది. నేను మీలా కాంపిటీషన్ పరీక్షలు రాసి నెలకింత జీతాన్నిచ్చే నాలుగు గోడల ఎదుగు బొదుగులేని ప్లాట్ల ఉద్యోగం చెయ్యను అని వాదిస్తుండేది. మరేం చేస్తావు అని అడిగితే టీచర్నవుతాననేది. అందరూ గొల్లుమనేవాళ్లు. బతకలేక బడిపంతులు అని అందరూ రాధను ఏడిపిస్తూ ఉండేవారు. అది పాతకాలం మాట. టీచర్ అంటే మామూలు ఉద్యోగం అనుకున్నారా? భావి పౌరులను తీర్చిదిద్దే ఉద్యోగం. చూడండి, నేను పిల్లల మెదళ్లనెలా ప్రభావితం చేసి వాళ్ళు మీలాగా కాక ఆలోచనలున్న ఉత్తమ వ్యక్తులుగా తీర్చిదిద్దుతానని సవాళ్లు చేసేది. అనుకున్నట్టుగానే రాధ టీచర్ ట్రైనింగ్ చేసింది. టీచర్ ఉద్యోగం సంపాదించింది. ఉద్యోగం ఏదో పల్లెటూరులో వచ్చింది. నువ్వక్కడ ఉద్యోగాలు చేయలేవు, పైగా అక్కడెక్కడో మూల కూర్చుంటే నీకు పెళ్ళెలా అవుతుంది? బట్టలు సర్దుకుంటున్న రాధను అడిగింది శశికళ. అంటే పట్టణంలో కూర్చుని నన్నెవరు పెళ్లి చేసుకుంటారా అని ఎదురు చూడమంటావా? చూడవే, నా బ్రతుకు నా ఇష్టం. నేను అందరు చూపిన బాటలో గొర్రెలా తలాడిస్తూ ప్రయాణించను. నా త్రోవ నేనే నిర్ణయించుకుంటాను అని శశికళ నోరు మూయించింది. అయితే వెళ్లిన సంవత్సరంలోగా రాధ మూటాముల్లే సర్దుకుని వచ్చేయటం శశికళకు బాధ కలిగించినా ప్రతి విషయంలో తనకన్నా అధికురాలిగా ఉండే రాధ మీద తానేదో విజయం సాధించిన సంతృప్తి కూడా కలిగించింది. శశికళ వెళ్లేసరికి రాధ మంచం మీద పడుకుని గోరా నవల చదువుతోంది. నువ్వన్నా చెప్పమ్మా, ఏదైనా ఉద్యోగం చూసుకోమని శశికళను చూసి మూతి విరిచి చెప్పింది రాధ వాళ్లమ్మ. ఆమెకు రాధ టీచర్ అవటమే ఇష్టం లేదు. ఏమే, ఏమైంది? ఉద్యోగం ఎందుకు వదిలేశావు? కాసేపు అవి ఇవి మాట్లాడిన తర్వాత అడిగింది శశికళ. ఉద్యోగం వ్యర్థం అనిపించింది. ఎందుకని? రాధ చెప్పసాగింది.
పల్లెటూరు చూడటం రాధకు అదే ప్రథమం. అక్కడ మనుషుల పలకరింపులు, వరుసలు అన్నీ కొత్తే. వీటన్నిటినీ మించి పల్లె వాతావరణం రాధను ఆకర్షించింది. ఊరిని ఆనుకుని ఉన్న పొలాలు, చెట్లు ఒక ఆకర్షణ అయితే, ఊరికి మరోవైపున ఉన్న అడవి మరొక ఆకర్షణ. సమయం దొరికితే రాధ అడవిలో తిరిగేది. టీచర్ కావటంతో అందరూ గౌరవంగా చూసేవారు. పట్నంలో టీచర్ అంటే డబ్బుల కోసం చదువు చెప్పే వ్యక్తి. కాని ఇంకా ఈ పల్లెలో టీచర్ అంటే విజ్ఞానగని అన్న అభిప్రాయం మారలేదు. టీచర్కి గౌరవం తగ్గలేదు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా అడవిలోకి వెళ్ళింది రాధ. హఠాత్తుగా పొదలోంచి ఒక వ్యక్తి దూకటంతో ఉలిక్కిపడి కెవ్వున అరిచింది. ఆ వ్యక్తి ఆగి చూశాడు. తీరా చూస్తే అతను 10 ఏళ్ల పిల్లవాడు. కాని స్కూల్లో వాణ్ణి చూసిన జ్ఞాపకం రాలేదు రాధకు. నీ పేరేమిటి? తేరుకున్న తర్వాత గద్దించింది. వాడు అతి కష్టపడి తడబడుతూ చెప్పాడు, చిన్నబిడ్డ. మీ నాన్న పేరేంటి? వాడు చెప్పాడు. అతను రాధకు తెలుసు. నువ్వు చదువుకోవా? వాడు రాధవైపు బెదురుగా చూసి పారిపోయాడు. మరుసటి రోజు రాధ చెంగయ్యను కలిసి చిన్నబిడ్డ సంగతి అడిగింది. వాడికి చదివేందుకమ్మా, అడవిలో పుట్టాడు, అడవిలాగే పెరుగుతాడు. వాడు గాలి నీరు లాంటోడమ్మా. గాలి నీరు కూడా ఇష్టమొచ్చినట్టు వీస్తే పారితే లాభం లేదు చెంగయ్య. వాటిని కూడా సరిగ్గా నియంత్రిస్తే అమితమైన శక్తి వస్తుంది, ఉపయోగపడుతుంది. చెంగయ్యకు రాధ మాటలు ఎంతవరకు అర్థమయ్యాయో తెలియదు. కాని తర్వాత రోజు చిన్నబిడ్డను తెచ్చి రాధకు అప్పగించి వెళ్ళాడు. రాధ హెడ్మాస్టరుకు చిన్నబిడ్డ సంగతి చెప్పింది. హెడ్మాస్టరు పెదవి విరిచాడు. వీడికి 10 ఏళ్లు, 1వ తరగతిలో కూర్చోబెడతామా? మేకల మధ్య పులిని వదిలినట్టుంటుంది. పోనీ 5వ తరగతిలో కూర్చోబెడతామా? గాడిదను గుర్రాలతో పరిగెట్టమనేటట్టుంటుంది. ఆయన పోలికలకు రాధ బాధపడింది. చిన్నబిడ్డ విన్నాడేమోనని వాడివైపు చూసింది. వాడు గోరుతో హెడ్మాస్టర్ ముందున్న రిజిస్టర్ మీద ఏదో గీయటంలో నిమగ్నమై ఉన్నాడు. వీడి బాధ్యత నాది, 1వ తరగతిలో కూర్చోబెడదాం అంది రాధ బ్రతిమలాడుతూ. హెడ్మాస్టరుకు రాధపై సదభిప్రాయం ఉంది. వచ్చిన 2-3 నెలల్లోనే అందరినీ ఆకట్టుకుంది. అల్లరి పిల్లలు, ముద్దురా చిప్పలు కూడా రాధ మాట వినడమే కాదు, ఆమె మెప్పు పొందటం కోసం చదివి మార్కులు కూడా తెచ్చుకోవడం ఆరంభించారు. అందుకే సరే అన్నాడు. కాని చిన్నబిడ్డ రాధకు అర్థం కాలేదు.
తరగతిలో ఒక మూల బుద్ధ విగ్రహంలా కదలకుండా కూర్చుని కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఉండేవాడు. నెల రోజులైనా అఆలు రాలేదు. ఓ రోజు రాధ చిరాకుగా బోర్డు నిండా పెద్దగా అఆలు రాసి చాక్పీసు చిన్నబిడ్డ చేతిలో పెట్టి దిద్దమంది. వాడు చాక్పీస్ అందుకొని బోర్డు దగ్గరికెళ్లి రాధ వారించేలోగా అఆలను తుడిపేశాడు. ఆ తర్వాత ఏకదీక్షతో బోర్డు మీద బొమ్మలు గీయడం ప్రారంభించాడు. రాధ నోట మాట రాక నిలుచుండిపోయింది. ఆమె కళ్ల ముందు బోర్డు మీద అడవి వెలిసింది. ఇంకా జీవం పోసుకోవడమే ఆలస్యం. బోర్డు నిండగానే రాధ వైపు చూసి తల వంచుకొని మళ్లీ తన మామూలు స్థలంలో కూర్చున్నాడు. రాధ ఆ రోజు తరగతిలో అందరికీ అడవి పాఠం చెప్పి అడవి కథ చెప్పింది. చిన్న బిడ్డను అందరి ముందు బాగా పొగిడింది. వాడు తల వంచుకుని కూర్చున్నాడంతే. మరుసటి రోజు ఆమె స్కూలుకు వచ్చేసరికి క్లాసులో బీభత్సమైన దృశ్యం కనపడింది. చిన్న బిడ్డ పెద్ద కర్ర పట్టుకొని బోర్డు దగ్గర నుంచున్నాడు, రౌద్రం ఉట్టిపడుతూ. మిగతా పిల్లలంతా క్లాస్ బయట భయం భయంగా నుంచుని ఉన్నారు. రాధని చూసి ముక్తకంఠంతో, టీచర్, చిన్న బిడ్డ బోర్డు తుడవనివ్వడం లేదు. రాధకి అర్థమైంది, చిన్న బిడ్డ ఏ విషయమూ పట్టించుకోడు, కాని తాను సృష్టించిన వాటిని మాత్రం ఎవ్వరినీ ముట్టుకోనివ్వడు. ఆ రోజు రాధ చిన్నబిడ్డను ఎంతో బతిమలాడింది. కాని బోర్డు మీద బొమ్మలను తుడవనివ్వలేదు. చివరికి కాగితము ఇచ్చి ఆ బొమ్మలను పేపర్ మీద గీయమంది. గీశాడు. అప్పుడు బోర్డును తుడవనిచ్చాడు. సాయంత్రానికల్లా నోటుబుక్కును బొమ్మలతో నింపేశాడు. మళ్లీ బోర్డు వైపు వెళుతుంటే రాధ మరో నోటుబుక్ కొనిచ్చింది. తెల్లారేసరికల్లా దాని నిండా బొమ్మలు. కుక్కలు, పిల్లులు, ఎలుకలు, బొద్దింకలు, ఇల్లు, దుమ్ము, ధూళి, గుడి, పూజ, ఇలా అతను చూసే ప్రతి వస్తువు చిత్రంగా మారసాగింది. అతను వేస్తున్న బొమ్మలు చూస్తున్న కొద్దీ రాధ హృదయం విచిత్రంగా స్పందించసాగింది. ఎటువంటి శిక్షణ లేకుండా ఈ పిల్లవాడు ఇన్ని బొమ్మలు గీస్తుంటే వాడికే శిక్షణ ఇప్పిస్తే? ఆ ఆలోచన రావటంతోనే ఓ వారం రోజులు సెలవు పెట్టి పట్టణానికి వచ్చింది. అక్కడ ఉన్న ఆర్ట్ స్కూళ్ల ప్రిన్సిపల్స్ ని కలిసింది. మా స్కూల్లో చేరేందుకు కనీస విద్యార్హతలు ఉండాలి, పైగా ప్రవేశ పరీక్ష పాస్ అవ్వాలి.
రాధ అతను గీసిన బొమ్మలు చూపించింది. బొమ్మలు బాగున్నాయి, కానీ రూల్స్ ప్రకారం వెళ్ళాలి, లేకుంటే మేనేజ్మెంట్కి సమాధానమిచ్చుకోవాలి. రాధ చేసిన ఏ వాదన వారిని కదిలించలేకపోయాయి. చివరికి ధైర్యం చేసి పేరున్న చిత్రకారులను కలిసింది. వారంతా బొమ్మలు చూసి చాలా మెచ్చుకున్నారు. ఒక చదువురాని 10 ఏళ్ల పల్లెటూరి పిల్లవాడు గీశాడని తెలిసి మరింత ఆశ్చర్యపోయారు. నెమలి అడవిలో ఎవరూ చూడకుండా నృత్యం చేసినట్టు ఎవరూ గుర్తించలేనంత ప్రతిభ ఈ పిల్లవాడిలో దాగుంది అన్నారు. అతడి ప్రతిభ వెలుగు చూసే మార్గం చూపించండి, ఈ మట్టిలోని మాణిక్యాన్ని సానబట్టండి అభ్యర్థించింది రాధ. వాళ్లంతా ఒకటే మాట అన్నారు. అమ్మా, ఇవన్నీ ఆదిమానవుడు తన ఉనికిని తెలిపేందుకు నిత్య జీవితంలో చర్యలను గుహల్లో గీసినట్టు ఒక అనాగరికుడి గీతలివి. ఇప్పుడు వీటికి విలువ లేదు. ఈ బొమ్మల్లో గూఢార్థాలుండాలి. మానవ జీవిత లోతులని గీతలు ప్రతిబింబించాలి. గాడిద, కుక్క, నక్క, పిల్లి గోడ మీద కూడా ఎవరూ పెట్టుకోవడం లేదిప్పుడు. రాధకు వాళ్ళని ఎలా కన్విన్స్ చేయాలో అర్థం కాలేదు. ఓ చిత్రకారుడు తను గీసిన బొమ్మ ఒకటి చూపించాడు. అన్నీ పిచ్చి గీతలు, మధ్య మధ్యలో రంగుల ముద్దలు. దానిలో అందమే కనపడలేదు. ఇది ఆధునిక స్త్రీ అణచివేతకు అద్దం పట్టే బొమ్మ. ఇటువంటివి గీయాలి. చదువురాని వాడికి ఇవన్నీ నేర్పడం కష్టం. కావాలంటే నీకు నేర్పుతా, ఓ రకంగా నవ్వి అన్నాడా ఆర్టిస్ట్. జుగుప్సతో నాగరిక ప్రపంచాన్ని వదిలి మళ్లీ పల్లెకు ప్రయాణమైంది రాధ. దార్లో చిత్రలేఖనానికి సంబంధించిన పుస్తకాలు కొనుక్కెళ్ళింది. కాని అవేమీ ఆమెకు అర్థం కాలేదు. ఆమెకు అర్థమైందొక్కటే, లలిత కళలు ఎవరైనా శిక్షణ ఇస్తే వచ్చేవి కావు. ముందుగా వ్యక్తిలో భావస్పందన ఉండాలి. శిక్షణ అనేది ఆ స్పందనకు ఒక దిశను చూపించేదే తప్ప మనిషిలో స్పందనను కలిగించటం శిక్షణకు సాధ్యం కాదు. పైగా కళకు వీళ్లు ప్రామాణికాలు ఏర్పరిచి కొలబద్దలు నిర్మించటం ఉరుములు మెరుపులకు క్రమశిక్షణ నేర్పటం లాంటిదే. ఆమె మనసులో ఒక ప్రణాళిక ఏర్పడింది. చిన్న బిడ్డను తీసుకొని కొన్ని ప్రదేశాలు తిరిగి అతడితో నోటుబుక్కుల కొద్దీ బొమ్మలు గీయించి ప్రదర్శన ఏర్పాటు చేయాలి. అప్పుడు వీళ్లంతా చిన్న బిడ్డలోని గొప్పతనాన్ని గుర్తిస్తారు. అయితే మళ్లీ ఆమె స్కూలుకు వెళ్లేసరికి చిన్న బిడ్డలో మార్పు స్పష్టంగా కనిపించింది. అతను మట్టి ముద్దలా ఓ మూల కూర్చొని దిక్కులు చూస్తున్నాడంతే. ఏమైంది అడిగింది. పక్కన పిల్లలు సమాధానం చెప్పారు. వాళ్ల నాన్న చేతుల మీద వాతలు పెట్టాడు. రాధ ఆవేశంగా వెళ్లి చెంగయ్యను కలిసింది. ఏం చెయ్యాలమ్మా? టీచర్ వచ్చి కొట్టమని చెప్పింది. ఇంకోసారి బొమ్మ వేయకుండా చెయ్యమని చెప్పింది.
ఎందుకని? గోడల నిండా, టేబుళ్ల నిండా, నేల నిండా ఎక్కడ పడితే అక్కడ బొమ్మలు వేస్తున్నాడట. పైగా వాటిని ఎవరైనా తొక్కినా తుడిపినా కొడుతున్నాడట. రాధకు విషయం అర్థమైంది. చెంగయ్య, నేను అన్నీ చూసుకుంటాను. నువ్వు మాత్రం చిన్న బిడ్డని కొట్టకు. ఏమోనమ్మా, ఇల్లంతా పాడు చేశాడు చూడు. రాధ అప్పుడు గమనించింది. ఇంట్లో కిటికీలు, తలుపు గోడలు ఏవీ వదల్లేదు. అన్నిటి నిండా రకరకాల బొమ్మలు. చూశావా చెంగయ్య, నీ బిడ్డ సామాన్యుడు కాడు. దేవుడు వాడికి గొప్ప శక్తినిచ్చాడు. అది అందరికీ రాదు, అర్థం కాదు. పైగా ఆ శక్తిని అణచాలని ప్రయత్నిస్తారు. ఏమోనమ్మా, ఇంతకు ముందు నాకు అన్ని పనుల్లో సహాయపడేవాడు. స్కూలుకు పంపుతున్నప్పటి నుంచి ఇంట్లో పని చేయటం లేదు, అక్కడా ఏమీ నేర్చుకోవడం లేదు. చెంగయ్యకు నచ్చచెప్పి వచ్చేసింది రాధ. మరుసటి రోజు చిన్న బిడ్డను పక్కకు పిలిచి సముదాయిస్తూ చెప్పింది. నీలో గొప్ప శక్తి ఉంది. అది అందరికీ అర్థం కాదు. అర్థం కావాలంటే నువ్వు వాళ్ల భాషలో వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. అది చెప్పాలంటే నువ్వు చదవటం, రాయటం నేర్చుకోవాలి అని పెద్దగా ఆఆలు రాసి దిద్దమని ఇచ్చింది. ఆ రోజంతా చిన్నబిడ్డ బుద్ధిగా ఆఆలు దిద్దడం చూసి సంతోషించింది. స్కూలైన తర్వాత పలక తీసుకుని చూసి ఆశ్చర్యపోయింది. తను రాసిన ఆ బొకేగా మారింది. ఆ పెద్ద వృక్షమై పక్షులతో కళకళలాడుతోంది. మరుసటి రోజు హెడ్ మాస్టర్ రాధను పిలిచాడు. చిన్న బిడ్డని స్కూల్ నుంచి తీసేద్దామని అనుకుంటున్నాం. ఎందుకని? అందరూ చదువుకుంటుంటే వీడొక్కడు మాత్రం బొమ్మలు గీసుకుంటూ హాయిగా ఆడుకుంటూ ఉంటే మిగతా పిల్లలు కూడా చదువు పట్ల శ్రద్ధ చూపడం లేదు. కానీ సార్, చూడమ్మా, నీ ఆవేదన నాకు అర్థమయ్యింది. మనం సామూహిక ప్రయోజనం గురించి ఆలోచించాలమ్మా. నువ్వు 6 నెలల నుంచి వాడికి ఏం నేర్పించగలిగావు? సూటిగా అడిగాడు హెడ్ మాస్టర్. మరుసటి రోజు చెంగయ్యకు చెప్పేసింది. ఇక వాడిని స్కూలుకు పంపించకు, ఇంటికి పంపు సాయంత్రాలు. చెంగయ్య విషాదంగా తల ఊపాడు. కాని మరుసటి రోజు జరిగినది రాధ ఊహించలేకపోయింది. చిన్నబిడ్డ బలవంతంగా స్కూలుకు వచ్చాడు. వాడినెవ్వరూ ఆపలేకపోయారు. అడ్డుపడ్డ ప్యూన్ని విసిరికొట్టాడు. పిల్లవాడైనా వాడికి అంతులేని బలం ఉంది. తిన్నగా రాధ ఉన్న తరగతిలోకి వెళ్లి కూర్చుని బొమ్మలు గీసుకోసాగాడు. రాధ ఇచ్చిన నోట్బుక్లో. వాడిని బయటికి పంపేయ్ ఆజ్ఞాపించాడు హెడ్ మాస్టర్. రాధ చెప్పి చూసింది. చిన్నబిడ్డకు అర్థమైందో లేదో వెర్రినవ్వు నవ్వి రాధ బొమ్మ, హెడ్ మాస్టర్ బొమ్మ గీశాడు. ఆయన బొమ్మకు 2 కొమ్ములు పెట్టి గర్వంగా చూశాడు. రాధకేం చెయ్యాలో తోచలేదు. ఎవరో కబురు పెట్టినట్టున్నారు. చెంగయ్య వచ్చాడు.
చెంగయ్య పిలిచినా కదల్లేదు చిన్నబిడ్డ. చెంగయ్య బొమ్మ గీసి రాధకు చూపించి నవ్వాడు. చింతపరికతో బాదు, అప్పుడు కాని కదలడు, ఎవరో సలహా ఇచ్చారు. చెంగయ్య చెర్నాకోల పట్టుకొచ్చి పిలిచాడు. చిన్నబిడ్డ చెర్నాకోల బొమ్మ గీసి చూపించాడు. ఆ తరువాత చెంగయ్య ఆవేశంలో చిన్నబిడ్డను చితకబాదాడు. ఎవరూ అడ్డుపడలేదు. రాధ గోలను ఎవరూ పట్టించుకోలేదు. ఆమెను వేరే గదిలోకి తీసుకెళ్లారు. అయితే ఎన్ని దెబ్బలు కొట్టినా చిన్నబిడ్డ కిక్కురు మనలేదు. రాధ గది వదిలి వెళ్తుంటే ఒక్కసారి జాలిగా చూశాడు, అంతే. ఆ రోజే రాధ రాజీనామా ఉత్తరం హెడ్ మాస్టర్కి అందించింది. తొందరపడి నిర్ణయం తీసుకోకమ్మా. అసలిప్పుడు నువ్వు రాజీనామా చెయ్యాల్సినంత ఏమైంది? నేను టీచర్నవుదామనుకున్నది చదవటం రాయటం మాత్రమే నేర్పేందుకు కాదు. వ్యక్తిలో నిక్షిప్తమై ఉన్న పరమాత్మ అంశను గుర్తించి వెలికి తీసి వ్యక్తి జీవితానికో నిర్దిష్ట లక్ష్యాన్ని గమ్యాన్ని ఇవ్వాలని. అంతేకాని నెలకో 4000 సంపాదించే చదువు చెప్పాలని కాదు. అతనికి అర్థం కాలేదు. అర్థమయ్యేట్టు చెప్పాలని రాధకు లేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులంటేనే తెలియదు. గురుబ్రహ్మ అంటే ఏం తెలుస్తుంది? సాయంత్రం చెంగయ్యను కలిసింది. ఈ పశువు కోసం మీరు వెళ్లాల్సిన అవసరం ఏముందమ్మా? చిన్న బిడ్డ పశువు కాదు చెంగయ్య, మిగతా మనుషులే పశువులు. వాణ్ణి నువ్వు కొడుతుంటే, వాడు తిరగబడి ఉంటే నువ్వు నిలబడగలిగేవాడివా? మెదడెదగని మనుషుల మధ్య మనసెరిగి పుట్టడమే వాడు చేసిన నేరం. అందుకే ఈ పశువుల మధ్య ఉండలేనని వెళ్ళిపోతున్నాను. చెంగయ్య నమస్కారం చేశాడు. రాధ చిన్నబిడ్డ కోసం చూసింది. వాడు తన బొమ్మలు గీసిన నోటుబుక్కులోంచి కాగితాలు చింపి గాడిదలకు తినిపిస్తున్నాడు. రాధ వైపు తల తిప్పి కూడా చూడలేదు. రాధ దగ్గరికి వెళితే అడవిలోకి పరిగెత్తాడు. అంతా విని నిట్టూర్చింది శశికళ. ఏమో, అయినా నువ్వు ఓటమిని అంగీకరించి పారిపోయి రావటం నాకు నచ్చలేదు అంది శశికళ. నేను పారిపోయి రాలేదు. ఎప్పుడైతే నేను అనుకున్నట్టు ఉండలేనని అర్థమైందో, ఎప్పుడైతే నేను చేస్తున్న పనిలో నాకు ఆనందం పోయిందో అప్పుడే నేను అక్కడి నుంచి వచ్చేశాను. కాని మీ చిన్న బిడ్డనలా వదిలి రావటం, నవ్వింది రాధ. నా వల్ల వాడికి మేలు కన్నా చెడే ఎక్కువ జరుగుతున్నదనిపించింది. హాయిగా స్వేచ్ఛగా పక్షిలా ఎగిరేవాడిని పాఠశాల అనే పంజరంలో బిగించాలని ప్రయత్నించాను. ఏమో, నీ బాధ నాకు అర్థం కావడం లేదు. మరి ఇప్పుడేం చేస్తాం? చూస్తాను. ఏ పని నాకు ఆనందం కలిగిస్తుందో ఆలోచించుకుని అదే చేస్తాను.
అంతదాకా ఒట్టిగా కూర్చుంటావా? అరిచింది వాళ్ళమ్మ. పుస్తకం చదువుతూ కూర్చుంటా అని నాకొకటి అనిపిస్తోంది. చిన్నబిడ్డ పుట్టిందే బొమ్మలు గీయటానికని. బొమ్మలు గీయకుండా వాడుండలేడు. కొన్ని రోజుల తర్వాత వాడు అడవిలోని ఆకులన్నీ బొమ్మలతో నింపేస్తాడు. అణువణువు బొమ్మలతో నింపేస్తాడు. అడవిలో వెన్నెల కాస్తుంది. చూసేవారెవరూ లేకపోతే నష్టం ఎవరికి? వెన్నెల కోల్పోయేదేమీ లేదు. పుస్తకం తెరిచింది రాధ. రాధని వదిలి వస్తున్న శశికళకు అనిపించింది, చిన్నబిడ్డకు రాధకు పెద్ద తేడా లేదు. చిన్నబిడ్డ ఆ అరణ్యంలో ఉన్నాడు, రాధ ఈ అరణ్యంలో ఉంది. అంతే. ఇద్దరి జీవితాలు అడవి కాచిన వెన్నెలలే. ఇద్దరికీ అనుక్షణం సమాజంతో ఘర్షణ తప్పదు.